బొచ్చు బొచ్చు కూడా పీకలేవు.
టూ మచ్ గా మాట్లాడుతున్నావు, నీ అంతు చూస్తావు.
ఏమిట్రా నువ్వు చూసేది? రేయ్, నీకు తెలుసో లేదు, నేను గోరుముద్దలు తిని బతకలేదు. కడుపు మార్చుకుని కసితో పెరిగా. అమ్మ ఆవు అన్న చదువుతో నా లైఫ్ మొదలవ్వలేదు. చావో రేవో తేల్చుకుంటూ పైకొచ్చా. బతుకంటే లెక్కలేని వాణ్ణి నీ బెదిరి పెద్దరా తొక్క.
ఈ సామంతరాజుని సింహాసనం మించి నేల కొలుస్తావా? ఎవరు నువ్వు?
సామ్రాట్, దౌర్జన్యాలకి, దోపిడీలకి, దానవత్వానికి సామంతరాజువు నువ్వైతే నీ దౌర్జన్యాన్ని నిర్జించి ప్రళయ గర్జన చెయ్యడానికి వచ్చిన సామ్రాట్ని, వంచనలకు వంతెనలు కట్టి కుంచితపు బుద్ధితో మంచిని సమాధి చేసే సామంతరాజువు నువ్వైతే మంచికి మంచెలు కట్టి నీ పంచకి నిప్పు పెట్టబోయే సామ్రాట్ని, పేదల రక్తాన్ని దోసిళ్లతో దోచుకుని మేడలు కట్టుకునే సామంతరాజువి నువ్వైతే ఆ పేద ప్రజల పాలిట పెన్నిదినై నీ మేడలు కూల్చి మెడలు వంచడానికి వచ్చిన సామ్రాట్ని, చెలిమికి సామ్రాట్ని, కలిమికి సామ్రాట్ని, బలిమికి సామ్రాట్ని. అలాంటి నా ముందు నువ్వేమంతరాజువి? సామంతరాజువా? ఛీ, చీమంతరాజువి.